ఎన్నికల్లో వరాలు, దేవుళ్ళలాగా వరాలు ఇవ్వడం, ఆ తర్వాత మాతో కావని చేతులెత్తేయడం రాజకీయ పార్టీలకు అలవాటు మారిపోయింది. వాళ్ళ బీహార్ ఎన్నికల్లో ప్రచారం, ఎన్నికలు రాబోతే రాబోయే రాబోయే ముందు బీహార్ ముఖ్యమంత్రి ఒక అలవిగాని హామీకి తెరదీశారు. దాని ఏంటంటే ముప్పై శాతం రిజర్వేషన్లు మహిళలకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి. దాని గురించి మాట్లాడే ముందు అసలు ఈ రిజర్వేషన్ ఏమిటి, రిజర్వేషన్లో సీలింగ్ ఏమిటి, ఏమి చూడకుండా వాళ్ళు ఇచ్చిన హామీలు చూస్తుంటే మనకు నవ్వొస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు బీసీలకు ఇస్తామని చెప్పి ఇది స్థానిక ప్రభుత్వాలు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా చేసింది. ఇవాళ ఇవ్వలేక చేతులు ఎత్తేస్తుంది. సుప్రీంకోర్టు సీలింగ్ ఉంది కదా, ఏం చేయాలంటుంది. ఇట్లా రిజర్వేషన్ల మీద కొంత ఉన్నది కదా, ఇంత ఏ ఏ వర్గాలకు ఎంత రిజర్వేషన్ ఇవ్వాలి, ఎస్సీ ఎస్టీకి ఏమో జనాభా లెక్కలు ఉన్నాయి కనుక ఎస్సీ ఎస్టీలకు ఎట్లా రిజర్వేషన్ ఇవ్వచ్చు ఉన్నది లెక్క. కనుక ఇప్పుడు అది దాటి వద్దామంటే సాంకేతికంగా ముఖ్యంగా కోర్టు పరంగా ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి ఇవాళ మల్లగులాలు పడుతుంది. ఎట్లా ఈ స్థానిక ప్రభుత్వాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి. రిజర్వేషన్ల అంశం చాలా చాలా క్లిష్టమైంది. ఎందుకంటే ఇది జీరో సమ్ గేమ్ ఆడుతున్నాం మనం. జీరో సమ్ గేమ్ అంటే మీకు లాభం అయితే నాకు నష్టం అవుతుంది, నాకు లాభం అయితే మీకు నష్టం అవుతుంది. జీరో సమ్ గేమ్ అంటే ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు ఒకరికి ఇస్తే ఒకరు కోల్పోతారు, ఒకరు కోల్పోతే ఒకరు పొందుతారు. జీరో సమ్ గేమ్ అంటారు దాన్ని. అలాగే విన్ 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 సొల్యూషన్ ఉంటుంది, అంటే ఇద్దరం గెలిచే సొల్యూషన్ ఉంటుంది. దాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటగా రిజర్వేషన్ విషయంలో పార్టీల డొల్లతనాన్ని బయటపెట్టాలంటే మండల్ కమిషన్ నివేదిక వచ్చిన తర్వాత దేశం అంతా పెద్ద అల్లకల్లోలం జరిగింది. బీసీలకు రిజర్వేషన్లు ఆనాడు చర్చకు వచ్చినప్పుడు బీసీలకు రిజర్వేషన్లు మాకెంతో మేమంతా అని వచ్చినప్పుడు సమస్య లేదు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు పోగా మిగిలిన ఏవైతే ఇరవై ఏడు శాతం ఉన్నదో ఆ ఇరవై ఏడు శాతం మాత్రమే ఉద్యోగాలను రిజర్వేషన్ ఇవ్వగలుగుతామని చెప్పి భారత ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పుడు మనకు ఉద్యోగ రిజర్వేషన్లలో మొత్తం మీద మనకు ఎంత ఇస్తున్నారంటే ఎస్సీ ఎస్టీలకు పోను మిగతా ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు మాత్రమే బీసీలకు హక్కుగా దక్కుతున్నాయి. మన రాజకీయ రిజర్వేషన్ లేవు బీసీలకు, చట్టసభలో లేదు. అట్లాగే స్థానిక ప్రభుత్వాల్లో ఉన్నా కూడా దాన్ని తగ్గించారు యాభై శాతం సీలింగ్ పెట్టుకొని, అది వేరే సంగతి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది మహిళలకు రిజర్వేషన్లు ఇస్తా అని, ముప్పై శాతం రిజర్వేషన్లు ఇస్తా అని మనకు ఉద్యోగాలు ముఖ్యంగా బీహార్ ముఖ్యమంత్రి ప్రకటించారు. అక్కడ కూడా సమస్య వస్తుంది. ఎందుకంటే రాజకీయాల్లో రాజకీయ పదవులకు పంచాయతీ నుంచి మనకు జిల్లా పరిషత్ వరకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించారు. చట్టంలో ముప్పై మూడు శాతం ఉన్నా సరే దాన్ని అందరూ అంగీకరించారు. మేమెంతో మాకంత అంటే ఆకాశంలో సగం అవకాశంలో సగం. మరి ఆకాశంలో సగం అవకాశాల్లో సగం అంటే నితీష్ కుమార్ లెక్క ప్రకారం అయితే ఎంత ఇవ్వాలి? యాభై శాతం ఇవ్వాలి. యాభై శాతం రాజ్యాంగం ఒప్పుకుంటుందా మహిళలకు? అందుకని మనం చూడాల్సింది ఏంటంటే ముప్పై ఐదు శాతం రిజర్వేషన్లు ఇస్తా అంట అంట హామీ వట్టిదే అవుతుంది ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు గుజ్జర్ల ఆందోళన రాజస్థాన్లో, పాటీల ఆందోళన, పటేళ్ల ఆందోళన గుజరాత్లో కదా, కాపుల ఆందోళన ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం మనం. మమ్మల్ని కూడా బీసీలో చేర్చండి అని వీళ్ళు కొట్లాడుతున్నారు. కనుక ఈ కొట్లాటలన్నీ చూసుకుంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈ రాజకీయ నాయకులు ఇప్పటిదాకా అనుచిత ఉచితాలు, రేవడీస్ అంటారు కదా, వాటి మీద పడి ప్రజలను ఒక రకంగా మభ్యపెట్టి ఎన్నికల్లో గెలుస్తున్నారు. అది కాంగ్రెస్ పార్టీ అయితే కర్ణాటకలో కానీ, తెలంగాణలో కానీ, మొన్నటి మొన్న మా మన హిమాచల్ ప్రదేశ్లో కానీ గెలిచే ప్రయత్నం చేసింది. తర్వాత వాటిని అమలు చేయలేక చేతులు ఎత్తేస్తుంది. ఇప్పుడు కర్ణాటకలో అదే పరిస్థితి, తెలంగాణలో పరిస్థితి అదే అక్కడ పరిస్థితి. మరి బీజేపీ అయినా చక్కగా ఉందా అంటే రెండు పార్టీలు, రెండు జాతీయ పార్టీలు కూడా ఏం చేస్తున్నాయి అంటే రేవిడీలకు వ్యతిరేకమనేమో మోడీ గారు మాట్లాడతారు దేశవ్యాప్తంగా బహిరంగంగా, ఈ అనుచిత ఉచితాలు వద్దు. రేవిడి అంటే హిందీ పదం అది, దానిలో అనుచిత ఉచితాలు అన్నట్టు. అంటే మనకు ఎవరికి పడితే వాళ్ళకి తాయిలాలు తాయిలాలు అంటారు వీటిని తెలుగులో చెప్పాలంటే. ఈ తాయిలాలు ఇచ్చే పద్ధతి కాదని చెప్పి ఇటుపక్క మోడీ గారు స్పష్టంగా చెప్తున్నారు. ఇటుపక్క పోని కాంగ్రెస్ పార్టీ నాయకుడు, జాతీయ నాయకుడు, జాతీయ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీకి మల్లికార్జున ఖర్గే కూడా ఏమంటున్నారు, సమస్య లేదు, మేము అనుచిత ఉచితాలు కరెక్ట్ కావు, మీరు సమస్య మీ మన పార్టీ ఎన్నికల మేనిఫెస్టో పేర్కొనే ముందు మీ మీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు చూసుకోండి, అప్పుడు మాత్రమే ఆర్థిక పరిస్థితి సహకరిస్తున్నప్పుడు ఇవ్వండి అని చెప్పి మొన్నటికి మొన్న మనకు ఏది హర్యానా ఎన్నికలప్పుడు స్పష్టంగా, మహారాష్ట్ర ఎన్నికలప్పుడు మహారాష్ట్ర ఎన్నికలప్పుడు స్పష్టంగా మల్లికార్జున ఖర్గే గారు చెప్పారు. అంటే జాతీయ నాయకత్వమే అట్లా చెప్తున్నది, కానీ రా వాళ్ళే జాతీయ నాయకులే వచ్చి అదే మహారాష్ట్ర ఎన్నికల్లో ఖర్గే గారు ప్రచారం చేస్తారు, ఇవన్నీ ఇస్తామని చెప్పి. మహారాష్ట్రలో ఇప్పటికీ ప్రభుత్వం బీజేపీది వచ్చింది, వాళ్ళది రాలేదు, అయినా సరే హామీలు హామీలు ఇచ్చారు కదా. అట్లానే బీజేపీ వాళ్ళు కూడా అదే హామీలు ఇచ్చారు కదా, గెలిచారు కదా. అంతెందుకు మొన్నటి మొన్న ఢిల్లీలో బీజేపీ గెలిచింది, మొన్నటికి మొన్న గెలిచిన దానిలో ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ గొడవ పెడుతుందంటే మీరు ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణం ఇస్తున్నారు కదా, ఏం సంగతి అని అడుగుతున్నది. ఆంధ్రప్రదేశ్లో అదే ఉచిత ప్రయాణం ఎప్పుడు ఇస్తా ఉంటున్నారు, తెలంగాణలో కొంత అమలైంది. చెప్తాను నేను ఏమంటున్నానంటే ఇవన్నీ చూస్తే అనుచిత హామీలు ఇచ్చే క్రమంలో రెండు జాతీయ పార్టీలు కట్టగట్టుకొని మొత్తం దేశవ్యాప్తంగా ఈ అనుచిత ఉచితాల వైపు ప్రజలు నెట్టుకొస్తున్నారు, ప్రజలు మభ్యపెడుతున్నారు, అలవిగాని హామీలు ఇస్తున్నారు, అవి తీర్చలేక చేతులు ఎత్తేస్తున్నారు. నెంబర్ వన్. ఇక రెండో వంతు వచ్చింది ఇప్పుడు, అది పోయింది. ఇప్పుడు సమాజాన్ని చీల్చే పని మొదలుపెట్టిండ్రు. అంటే ఇప్పుడు జెండర్ పరంగా చీల్చాలి. నితీష్ కుమార్ గారు చేస్తున్న పని అదే. మహిళలు ముప్పై ఐదు శాతం అనగానే మిగతా వాళ్ళంతా పురుషులు తిరగబడతారు, కష్టం కదా. అందుకని మహిళలకు మీరు చట్టబద్ధంగా ఎంత శాతం ఇవ్వగలుగుతారో అంత శాతం ఇవ్వండి, ఎవరు వద్దన్నారు. కానీ ఇప్పుడు మహిళా రిజర్వేషన్లు ఉద్యోగాల్లో మీరు మహిళా రిజర్వేషన్లు స్థానిక ప్రభుత్వాలు యాభై శాతం ఇచ్చినా ఎవరు వద్దంటలేరు. మన దగ్గర చేశారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఇప్పుడు పంచాయతీరాజ్ వ్యవస్థలో మొత్తం అంతా యాభై శాతం మహిళలకు ఇస్తున్నారు, కాదంటలేదు. కానీ ఇక్కడికి వచ్చే కల్లా చేసిన పని ఏంటంటే ఉద్యోగ కల్పనలో అనవసరంగా ప్రజలను మభ్యపెట్టి వాళ్ళను మన ఎన్నికల్లో ఈ వరాలు ఇచ్చి చేయడం వల్ల మళ్ళీ అల్లకల్లోలం అయితే దేశవ్యాప్తంగా ఇది కొంత నష్టమే చేస్తా అనుకుంటున్నాను. ఇప్పుడు హామీల వరద ఇప్పుడు బీహార్కి మళ్ళింది వరుసగా. ఇప్పుడు ఉత్తర భారతదేశం అంతా ఏదైతే వరుణుడు వరుణుడు కోపగించి మొత్తం వరదలమయం చేసి కొట్టుకుపోతుంటే ఇప్పుడు బీహారు వచ్చే సంవత్సరం పశ్చిమ బెంగాల్ ఎన్నికలు జరుగుతున్నాయి, అట్లాగే తమిళనాడు ఎన్నికలు జరగబోతున్నాయి. వీళ్ళందరూ కూడా అదే పని చేస్తున్నారు. రెండు జాతీయ పార్టీలు ఏ ఏ బాటను నడుస్తున్నాయో ప్రాంతీయ పార్టీలు కూడా అదే బాటను నడుస్తున్నాయి. అనవసరంగా ఉచితాలు అను అనుచిత ఉచితాలు ప్రకటిస్తున్నారు, తర్వాత చేతులు ఎత్తేస్తున్నారు. అట్లాగే ఇప్పుడు ఉద్యోగ కల్పనలో కూడా మళ్ళీ కొత్త వరవడి మొదలైంది. మహిళలను పురుషుల్ని చీల్చడం, అట్లాగే బీసీలను మిగతా వర్గాలను చీల్చడం, సమాజాన్ని విభజించి రాజకీయాలు చేద్దాం అనుకుంటున్న పార్టీలు తాము అధికారంలోకి వచ్చినాక ఇదే మనం ఏమంటాం, కొరివితో తలగొక్కున్నట్టు అవుతుంది. ఇదే వాళ్ళకి నష్టమయ్యే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను.